అద్భుతమైన గుడిని, చారిత్రక నిర్మాణాలని, వాటి యొక్క విశిష్టతని కోల్పోకుండా ఈ కాలం ప్రజలకు తెలియజేయటానికి ఈ యొక్క టెంపుల్ కోసం వస్తున్నా. ఆల్రెడీ ఇక్కడ గర్భగుడిలో స్వామివారు లేరని ఇక్కడ భక్తి శ్రద్ధలు ఏం జరగట్లేదు. యాక్చువల్గా ఈ పొలాలలో ఉంది. నేను ఆల్రెడీ దారి తప్పాను అనమాట. ఈ బురదలో కింద పడ్డాను కూడా, ఇక కింద పడ్డాను ఆల్రెడీ. కింద పడినా కూడా ఈ యొక్క టెంపుల్ని దగ్గరికి వెళ్ళి ఆ యొక్క నిర్మాణాన్ని మీకు చూపించి ఆహ్లాదపరుస్తాను అనమాట. వాస్తవానికి ఈ గడ్డిలో గుంతలు ఉన్నాయి, గుంతలో బురద కూడా ఉందన్నమాట. అందుకే కొంచెం కాలు జారుతుంది. అద్భుతం, చాలా అద్భుతం అన్నమాట. ఇలాంటి గుళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్ళటానికి నేను సిద్ధపడతాను అనమాట. ఎందుకంటే ఇవన్నీ హైలో ఉన్నాయి. ఈ పురావస్తు శాఖ వాళ్ళు వీటిని కనిపెడతారు కానీ వీటిని అభివృద్ధి పడతారు అనమాట. కొన్ని చూసుకుందాం, మనం లోపలికి వెళ్దాం. దగ్గరకు వచ్చేసాం. ఈ టెంపుల్
పేరేం లేదండి, మామూలుగా రాతులు కట్టారు.
ఓకే ఓకే ఓకే,
అయినా.
ఎక్కడ కాదు,
ఏమైనా డౌట్ వస్తే పిలువు. మీరు తర్వాత.
వద్దా? ఇది ఈ గుడి యొక్క నిర్మాణం. యాక్చువల్గా ఇది కూడా గోడ ఉండిద్ది అనమాట, ఇట్లా ముందుకి మండపంలాగా ఇలా. అంటే ఈ యొక్క నందిని చూస్తే ఇది ఎంత పురాతనమైందో మనం చెప్పచ్చు. ఈ రాళ్ళు కూడా సపరేట్గా ఎక్కడి నుంచో తెచ్చి ఇక్కడ పెట్టడం జరుగుతుంది అనమాట. ఇంకా ముందు పోతే ఈ చాళుక్యుల యొక్క నిర్మాణాన్ని పోలి ఉందని చెప్తున్నారు కొంతమంది. ఇంకపోతే యాక్చువల్గా అక్కడ కనపడేది శివలింగం ఉండే ప్లేస్ అనమాట. యాక్చువల్గా అందులో కొంతమంది దొంగలు వాటిని పగలగొట్టి మరకత మనులని అని ఇలా చేస్తారనమాట. యాక్చువల్గా దీనికి డోర్ వేశారు. కాకపోతే మొత్తం ఇవి రాళ్ళతో కట్టడం ద్వారానే ఒక రాయి మీద ఒక రాయి పెట్టడం వల్ల ఇవన్నీ కరిగిపోకుండా ఇన్ని సంవత్సరాల పాటు మనకు అందుబాటులో ఉన్నాయి. యాక్చువల్గా ఇక్కడ కొంతమంది వీడియోస్ కూడా తీస్తున్నారు సపరేట్గా. యాక్చువల్గా పైన పార్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంది. యాక్చువల్లీ ఇలాంటి టెంపుల్ మన ఏపీలో ఇక్కడ మాత్రమే చూడగలం, ఇంకెక్కడ లేవు. కాబట్టి హిస్టరీలో మీరు చూసుకోండి. ఇంకా పోతే మహాబలిపురం, తమిళనాడు ఆ డైనెస్టీలో కనపడతాయి.
మొత్తం చుట్టూరు పంట పొలాలు. మళ్ళీ ఇలాంటి స్ట్రక్చర్తో ఈ ఊర్లో 4 గోపురాలు ఉన్నాయన్నమాట. ఇలా పోతే వీడియోసా ఫొటోసా అన్న? అవును, ఇలా. ఓకే, ఇక్కడ నేను కూడా కనపడతాను. ఈ వీడియోని మీకు అందించింది నేనే. యాక్చువల్గా మామూలుగా టెంపుల్స్ అంటే ఇప్పుడు ఫేమ్లో ఉన్న వాటి దగ్గరికి మాత్రమే వెళ్తాం. ఇట్లాంటి పురాతనమైన గుళ్ళకు మాత్రం మనం రామన్నమాట. ఎందుకంటే ఇక్కడ గర్భగుడిలోని అది యొక్క విగ్రహాన్ని, ఆ లింగాన్ని తీసేయడం జరుగుతుంది. అక్కడ ఏమైనా బంగారం ఆభరణాలు ఏమైనా దొరుకుతాయని, లేకుంటే మరకత మణులు ఉంటాయని వాటన్నిటిని తీసుకోవడం జరిగిద్ది. ఇది పూర్తిగా భిన్నంగా ఉంది దీని స్ట్రక్చర్. అంతా వానకి ఇలా అయిపోయింది. దీని పురావస్తు శాఖ గుర్తించి ఇక్కడ ఎవరిని రానియకుండా ఇలా చేశారనమాట. ఇలా ఉండిద్ది.